పాకిస్తాన్ సైనికుల ట్రైన్ హైజాక్ అయిన తర్వాత బలూచిస్తాన్కు సంబంధించిన చాలా సీక్రెట్ విషయాలు బయటకొస్తున్నాయి. మీరు షాక్ అయ్యే విషయం ఏంటంటే బలూచిస్తాన్కు భారత్కు ఒక లింక్ ఉంది. అదేంటంటే బలూచిస్తాన్ని ఒకప్పుడు హిందూ రాజు పాలించాడు. ఇరాన్ బలూచిస్తాన్ని ఏర్పాటు చేసిన బలూచిస్తాన్ పాకిస్తాన్పై యుద్ధం చేయడం వెనుక భారత్ రా హస్తం ఉంది. బలూచిస్తాన్ ప్రజల్లో చాలామందికి భారత్లో కలవాలని చెప్పి బలమైన కోరికుంది. ఇటీవల బలూచిస్తాన్లో జరుగుతున్న వరుస ఘటనలు బట్టి బయటకొస్తున్న రిపోర్ట్స్ ప్రకారం బలూచిస్తాన్ భారత్లో కలవబోతోందా అనే చర్చ జోరుగా మొదలైంది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే మార్చి 11, 2025న BLA అంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు చెందిన జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో జాఫర్ ఎక్స్ప్రెస్లో దాదాపు 400 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. బలూచ్ ప్రాంతం గుండా ఈ ట్రైన్ ప్రయాణిస్తుండటంతో ఒక్కసారిగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ట్రైన్ని ఆపి అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికుల్ని బందీలుగా చేసుకున్నారు. ట్రైన్ని హైజాక్ చేసిన తర్వాత బలూచ్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్కి స్వాతంత్రం కల్పించాలనేదే మా మొట్టమొదటి డిమాండ్ అని స్పష్టం చేశారు. అయితే పాకిస్తాన్ వారందరినీ విడిచిపెట్టాలని చెప్పి కోరినా ఫలితం లేకపోలేదు. అయితే పాకిస్తాన్ మాత్రం ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ వెనుక భారత హస్తం ఉందని ఆరోపణలు గుప్పించింది. అయితే భారత్ మాత్రం పాకిస్తాన్ చేస్తున్న ఆరోపణల్ని తోసిపుచ్చింది. అసలు జరిగిందేంటంటే పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో జరిగిన రైల్ హైజాక్ దునియా మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. ప్రత్యేక బలూచిస్తాన్ దేశం కావాలంటున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పెషావర్కు వెళ్తున్న రైల్ని హైజాక్ చేశారు. ఈ రూట్లో దాదాపు 17 పెద్ద సొరంగ మార్గాలున్నాయి. అందులో 8వ సొరంగం వద్ద ట్రాక్స్ని పేల్చి జాఫర్ ఎక్స్ప్రెస్ని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. అయితే ఇప్పటివరకు మనం విమానం హైజాక్తో పాటు ప్రపంచంలో డెన్మార్క్ తర్వాత ఓ రైల్ని హైజాక్ చేసిన ఘటన పాకిస్తాన్లో జరిగింది. తాజాగా జరిగిన ఈ ఘటనలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ 240 మంది పాక్ ఆర్మీ సైనికుల్ని ఊచకోత కోసింది. ముందుగా 100 మంది తమ వద్ద బందీలుగా ఉన్నారని ప్రకటించింది BLA. తాజాగా 240 మందిని పాకిస్తాన్కు చెందిన ఆర్మీ వాళ్ళని మట్టుపెట్టింది. అయితే పాకిస్తాన్ ఆర్మీ మాత్రం బలూచ్ రెబల్స్పై తమ సైన్యం పైచేయి సాధించిందని చెప్పుకున్నా వాస్తవంగా భిన్నంగా ఉంది. అదే విషయాన్ని బలూచ్ ఆర్మీ ప్రపంచం ముందు ఉంచింది అనే కన్నా పాకిస్తాన్ బట్టలోడదీసి ప్రపంచం ముందు పెట్టింది. అంతేకాదు, BLA fighters Pak సైనికులు ఇంట్రాగేషన్ చేస్తున్న విజువల్స్ని సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. మొత్తంగా తమ సైనిక అధికారులను కూడా రక్షించుకోలేని దుర్భర పరిస్థితుల్లో పాకిస్తాన్ దిగజారిపోయింది. ఒకసారి కనుక ఈ మ్యాప్ను చూసినట్టయితే రెడ్ కలర్లో మరియు గ్రీన్ కలర్లో హైలైట్ అయిన ఏరియా అంతా పాకిస్తాన్ది. అందులో రెడ్ కలర్లో హైలైట్ అయిన ఏరియా అంతా బలూచిస్తాన్ది. ఈ బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్ యొక్క అతిపెద్ద దక్షిణ పశ్చిమ ప్రాంతమని చెప్పొచ్చు. ఒకప్పుడు పాకిస్తాన్ భారత్లో ఉండగా బలూచిస్తాన్ అనేది భారత్లో ఒక పార్ట్గా ఉండేది.
కానీ భారత్ నుంచి పాకిస్తాన్ విభజన అయిన తర్వాత బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్కి వెళ్ళిపోయింది. మరిప్పుడు మళ్లీ బలూచిస్తాన్ భారత్లో కలిసే అవకాశం ఉందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో కీలక భాగంగా ఉన్న బలూచిస్తాన్ ఇప్పుడు భారత్లో కలవాలని చెప్పి అనుకుంటోంది. అయితే బలూచిస్తాన్ యొక్క చరిత్రను కనుక చూసినట్టయితే బలూచిస్తాన్ యొక్క చరిత్ర చాలా పురాతనమైంది. 1540 సంవత్సరంలో భారత్ యొక్క మొఘల్ రాజు బాబర్ యొక్క కుమారుడు హుమయూన్ని బీహార్కు చెందిన రాజు యుద్ధంలో ఓడించాడు. దీంతో హుమయూన్ భారత్ నుంచి పారిపోయి ఇరాన్లో ఆశ్రయం పొందాడు. 1545 సంవత్సరంలో షేర్ షాహ్ సూరి మరణించాడు. దీంతో ఇదే సరైన సమయం అనుకుని హుమయూన్ మళ్లీ భారత్కు తిరిగి రావడం ప్రారంభించాడు. బలూచిస్తాన్ వారితో కలిసి హుమయూన్ తిరిగి ఢిల్లీని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. అలా అలా తన ప్రభావాన్ని మెల్లమెల్లగా విస్తరించుకున్నాడు. కానీ బలూచిస్తాన్ విషయంలో పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. బలూచిస్తాన్ ప్రజలు హుమయూన్కి వ్యతిరేకంగా ఆందోళన చేయడం మొదలుపెట్టారు. ఇక అప్పటి నుంచి బలూచిస్తాన్ అనేది హిందూ రాజు ఆధీనంలోకి వెళ్ళింది. హిందుస్థాన్లో మొఘల్ రాజుల పాలన ఉన్నంత వరకు బలూచ్ ప్రజలతో మంచి సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత బలూచిస్తాన్లోని ఒక ప్రాంతంలో సేవా వంశానికి చెందిన పాలన అనేది ప్రారంభమైంది. వారిని హిందూ వంశంగా పాలిస్తారు. అలా బలూచిస్తాన్ యొక్క ఏర్పాటనేది జరిగింది. బలూచిస్తాన్లో పెద్ద సంఖ్యలో హిందువులు ఉండేవారు. బలూచిస్తాన్ అనేది దక్షిణాసియా మరియు మధ్య ఆసియా మధ్య ఉంది. బలూచిస్తాన్ అనేది పురాతన కాలం నుంచి వ్యాపారాలకు మరియు సైనిక కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా ఉంది. భారత్లో బ్రిటిష్ పరిపాలనలో బలూచిస్తాన్ అనేది పూర్తిగా భారత్ ఆధీనంలోకి వచ్చింది. దాన్ని బ్రిటిష్ బలూచిస్తాన్గా పిలిచేవారు. ఆ తర్వాత 1947లో భారత్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత బలూచిస్తాన్ వద్ద మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటి ఆప్షన్ భారత్తో కలిసి ఉండడమా, రెండో ఆప్షన్ స్వతంత్రంగా ఉండడమా, మూడో ఆప్షన్ పాకిస్తాన్లో కలవడమా. అయితే ఈ సమయంలో బలూచిస్తాన్ యొక్క నవాబ్ ఖాన్ ఆఫ్ కలాత్ యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా మారింది. ఖాన్ ఆఫ్ కలాత్ మరియు మీర్ అహ్మద్యార్ ఖాన్ మొదట్లో బలూచిస్తాన్ ఒక స్వతంత్ర రాజ్యంగా ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత వారు భారత్ యొక్క ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో కలిసి ఈ విషయంపై చర్చలు జరిపారు. ఆయన వద్ద బలూచిస్తాన్ని భారత్లో కలిపే ప్రస్తావన తీసుకొచ్చారు. ఇక్కడే అతిపెద్ద సమస్య అనేది వచ్చి పడింది. అయితే బలూచిస్తాన్ భారత్లో కలవడం అనే ప్రస్తావన వచ్చినప్పుడు నెహ్రూ మరియు పటేల్ భారత్లో కలయిక ప్రస్తావనపై ముందుకు వెళ్లడానికి అంత సుముఖంగా లేరు. ఎందుకంటే బలూచిస్తాన్ భారత్లో కలిసినా డైరెక్ట్గా పూర్తిగా కలవలేదు. ఎందుకంటే బలూచిస్తాన్లో కొంత పాకిస్తాన్ భూభాగం అనేది ఉంది. అయితే ఇలా రకరకాల సమస్యల నేపథ్యంలో భారత్లో బలూచిస్తాన్ కలవడం అనే ప్రతిపాదనని జవహర్లాల్ నెహ్రూ తిరస్కరించాడు. ఆ తర్వాత చరిత్ర అనేది పూర్తిగా మారిపోయింది. భారత్లో బలూచిస్తాన్ కలవడం అనే ప్రతిపాదనని జవహర్లాల్ నెహ్రూ తిరస్కరించిన తర్వాత బలూచిస్తాన్ అనేది స్వతంత్రంగా ఉండిపోయింది. కానీ అలా స్వతంత్రంగా ఎన్నో రోజులు ఉండలేదు. 1948లో పాకిస్తాన్ సైనికులు బలూచిస్తాన్పై యుద్ధానికి దిగారు. ఆ సమయంలో బలూచిస్తాన్ నవాబ్ ఖాన్ ఆఫ్ ఖలాత్ పాకిస్తాన్తో కలిసి ఒక ఒప్పందానికి వచ్చాడు. పాకిస్తాన్ బలూచిస్తాన్ తమతో కలవాలని చెప్పి ఆదేశించింది. కానీ బలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్తో కలవడాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకించారు. 1948, 1958, 1973, 2004 సంవత్సరాల్లో బలూచిస్తాన్లో నిరసనలనేవి కొనసాగుతూ వస్తున్నాయి.
ఎందుకంటే బలూచిస్తాన్ పాకిస్తాన్లో కలవడం అన్నది మొదటి నుంచి బలూచిస్తాన్ ప్రజలకి ఇష్టం లేదు. రాజకీయంగా విలీనం అనేది జరిగినా ప్రజలు మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఇక అప్పటి నుంచి జరుగుతున్న నిరసనలు ఇప్పుడు ఇంకా తీవ్ర రూపం దాల్చాయి. బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు వ్యతిరేకంగా యుద్ధం చేస్తోంది. సిపిఎస్ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో బలూచిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ని ఆక్రమించాలని చెప్పి చైనా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. బలూచిస్తాన్కి స్వాతంత్రం రావడం అనేది భారత్కు మంచి లాభించే విషయం. ఎందుకంటే బలూచిస్తాన్కి స్వాతంత్రం వస్తే పాకిస్తాన్ రాజకీయంగా చాలా వీక్ అవుతుంది. బలూచిస్తాన్ ఇప్పటికీ భారత్ వైపు చూస్తోంది. కానీ భారత్ బలూచిస్తాన్ని తమలో కలుపుకోవడానికి సిద్ధంగా ఉందా లేదా అన్నది ఇప్పుడు అందరినీ తొలిచివేస్తున్న ప్రశ్న. ఒకవేళ 1947లో కనుక బలూచిస్తాన్ని భారత్లో కలుపుకునుంటే ఇప్పుడు దక్షిణాసియా ఆర్థిక పరిస్థితి చాలా డిఫరెంట్గా ఉండేది. ఎందుకంటే బలూచిస్తాన్ అన్నది ఖనిజ సంపదకి పుట్టినిల్లు. బలూచిస్తాన్లో న్యాచురల్ గ్యాస్, కోయిలా, తాంబా, నికెల్, గోల్డ్, యురేనియం లాంటి ఖనిజాలు భారీ ఎత్తున ఉన్నాయి. అంతేకాక బలూచిస్తాన్ యొక్క గ్వాదర్ పోర్ట్ అనేది నేవీ సైనికులకి చాలా కీలకంగా మారే అవకాశం 100కు 100% ఉంది. అంతేకాక భారత్ యొక్క పశ్చిమ రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ యొక్క ప్రభావం మిడిల్ ఏషియా వరకు విస్తరించే అవకాశం ఉంది. ఒకవేళ బలూచిస్తాన్ కనుక భారత్లో కలిస్తే అంతర్జాతీయ వేదికల మీద చాలా పెద్ద ఎత్తున హల్చల్ అనేది రేగే అవకాశం ఉంది. భారత్లో బలూచిస్తాన్ విలీనాన్ని మొట్టమొదటిగా బలంగా వ్యతిరేకించే దేశం ఏదైనా ఉంది అంటే అది చైనానే. ఎందుకంటే బలూచిస్తాన్ కనుక భారత్లో విలీనమైతే చైనా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న China Pakistan economic corridor project అనేది పూర్తిగా ఆగిపోయే అవకాశం ఉంది. అంతేకాక ఈ బలూచిస్తాన్ పాకిస్తాన్కు మధ్య యుద్ధం రావడానికి భారతే ప్రధాన కారణమని అంతర్జాతీయ వేదికల మీద తీవ్రస్థాయిలో ఆరోపించే అవకాశం ఉంది. చివరికి అమెరికా, రష్యా కూడా ఈ సమయంలో ఎలా వ్యవహరిస్తాయనేది మనం ఇప్పుడే చెప్పలేం. అమెరికా, రష్యా దేశాలు కూడా తమకు ఎలా లాభం జరుగుతుందో చూసి ఆ దిశగా స్పందించే అవకాశం ఉంది. మరి మీకేమనిపిస్తోంది? బలూచిస్తాన్ భారత్లో విలీనం కావాలా వద్దా? లేదా భారత్ బలూచిస్తాన్ని స్వతంత్రంగా మారడానికి మద్దతు తెలియజేస్తే చాలా? అంతేకాక బలూచిస్తాన్ పాకిస్తాన్ నుంచి వేరు కావాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.